ఫ్రెండ్స్, చూస్తున్నారా? మండు టెండలో పొట్ట కూటి కోసం జీవనోపాధి లేక తమ బ్రతుకు తెరువును ఏ విధంగా ఎండకు మలమల మాడుతూ పొట్టకూటి కోసం పనిచేస్తున్నాడో చూస్తున్నారా? ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళు మన తెలంగాణలోనే కాదు, భారతదేశంలో ఒక్కొక్కళ్ళు ఉన్నారు. ఇలాంటి బ్రతుకుల గురించి మన ప్రభుత్వాలు ఏమి చేయలేకపోతున్నవి. కావున ప్రజలారా, ఓటరు దేవుళ్ళారా, బాగా గుర్తుపెట్టుకోండి, గమనించండి. ఇలాంటి వాళ్ళు కూడా మన కుటుంబ సభ్యులే. కావున ఇలాంటి వాళ్ళ కోసము మనము మన ప్రభుత్వాలను నిలదీద్దాం, ప్రశ్నిద్దాం. అసంఘటిత కార్మికులు ఇంకా ఎన్ని దినాలు ఈ విధంగా ఎండలో మలమల మాడుతూ జీవనోపాధి కోసం అహర్నిశలు పోరాడాలి? కావున మీరందరూ దయచేసి ఈసారి ఒక మంచి రాజకీయ నాయకుణ్ణి పార్లమెంటుకు పంపించండి. నేను భువనగిరి అభ్యర్థిగా పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ తరపున బ్రీఫ్ కేస్ గుర్తుతో సీరియల్ నంబర్ 21లో ఉన్నాను. ఇలాంటి వాళ్ళ బ్రతుకులు బాగుపడాలంటే తప్పనిసరిగా బ్రీఫ్ కేస్ గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే ఇలాంటి వాళ్ళు, ఇలాంటి యువత కొంతలో కొంతైనా తృప్తి చెందగలరు. కావున దయచేసి, దయచేసి సీరియల్ నెంబర్ 21లో ఉన్న బ్రీఫ్ కేస్ గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే ఇలాంటి బ్రతుకులు బాగుపడతాయని వినయంగా, వినమ్రతతో జోడించి ప్రార్థిస్తున్నాను. దయచేసి ఇలాంటి వాళ్ళ బ్రతుకులను మనం మారుద్దాం. బ్రీఫ్ కేస్ గుర్తుకు ఓటు వేద్దాం. సీరియల్ నెంబర్ 21లో ఉన్న బ్రీఫ్ కేస్ గుర్తుకు అందరూ ఓటు వేసి ఒక మార్పును కోరుకుందాం. నవ సమాజ స్థాపనకు పూనుకుందాం. నమస్తే.